పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు రంగాలలో సమాజ సేవలను గుర్తించి వారిని ఆదివారం రాత్రి నెల్లూరు టౌన్ హాల్లో ఘనంగా సన్మానించారు. అందులో సినీ రంగంలో విశిష్ట సేవలు అందించిన రాళ్లపల్లి సాయికృష్ణను పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్ రాజు గుర్తించి వారికి శాలువా, మెమోంటోలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత రాళ్లపల్లి సాయికృష్ణ మాట్లాడుతూ, తాను అనేక సినిమాలకు కథా రచయితగా, షార్ట్ ఫిల్మ్లను అనేక సేవలు అందించానని, పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్ రాజు తన సేవలను గుర్తించి తనను టౌన్ హాలులో ఘనంగా సన్మానించడం సంతోషంగా ఉందన్నారు. తనను సన్మానించిన మురళీమోహన్ రాజుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సినిమాలను సమాజానికి అందిస్తామన్నారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాళ్లపల్లి సాయికృష్ణ. నేను పుట్టింది పెరిగిందంతా నెల్లూరే. నాకు చిన్నప్పటి నుంచి కళలంటే చాలా ఇష్టం. ప్రస్తుతం ఏంటంటే నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తున్నాను. నేనైతే ఏంటంటే ఈ కళకు సంబంధించిన అవార్డు ఇవాళ నాకు ఇచ్చారు మురళీమోహన్ రావు సార్ గారు, పినాకిని వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున. నేను రెండు సినిమాల్లో వర్క్ చేస్తున్నాను. ఒకటి అభిలాష సినిమాలో డైలాగ్స్, స్టోరీ, కథా సహకారం, తర్వాత స్క్రీన్ ప్లే, డైలాగ్స్, పాటలు కూడా పాడున్నాను. పాటలు యూట్యూబ్ నా ఛానల్లో ఉన్నాయి. నా ఓన్ సాంగ్స్ కూడా వర్క్ చేస్తున్నాను. నా- నా కరోనా వైరస్ మీద ఒక షార్ట్ ఫిల్మ్ కూడా చేస్తున్నాను, నేనే డైరెక్షన్. ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్ని నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంకో సినిమాలో అమ్మాయి అంటారు సినిమాలో నేను పాటలు రాస్తున్నాను. అభిలాష సినిమాకి వచ్చేసి ఏంటంటే నా డైలాగ్స్, కథ, తర్వాత స్టోరీ ఇవన్నీ నేను సినిమాకి ఒక ఇదిగా వర్క్ చేశాను సినిమా రైటర్గా. ప్లస్ ఏంటంటే పాట అంటే నాకు చాలా ఇష్టం. ఇవాళ నన్ను సారు మా మురళీమోహన్ రావు సార్ గారు నన్ను ఇవాళ నాకు గుర్తించి, ఆ కళను గుర్తించి ఇవాళ ఈ విధంగా నన్ను సత్కరించారు నెల్లూరు టౌన్ హాల్లో. చాలా చాలా సంతోషం. ఇంకా కూడా ముందు ముందు ఇంకా సినిమాలు చేయాలని, ఇంకా షార్ట్ ఫిల్మ్స్ చేయాలని, నా డైరెక్షన్ లో షార్ట్ ఫిల్మ్స్, ఇంకా ఏదైనా సినిమా అవకాశాలు వస్తే చేయాలని నా ఆశ, నా ఆకాంక్ష. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు టౌన్ హాల్లో నాకు జీవిత సౌఫల్య అవార్డుని ఇచ్చారు మురళీమోహన్ రాజు గారు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద అవార్డు నేను తీసుకోవడం సామాన్యమైన విషయం కాదు. అది టౌన్ హాల్లో తీసుకోవడం, టౌన్ హాల్లో తీసుకోవడం అంటే ఇది ఎన్నో చరిత్ర, ఎన్నో సంవత్సరాల చరిత్ర గల హాల్లో నేను ఈ అవార్డు తీసుకోవడం నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. మురళీమోహన్ రాజు గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మురళీమోహన్ రాజు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, చేస్తారు, మరి ఇలాంటి ప్రోగ్రాలు పెడుతూ ఉంటారు. సమాజంలో ఎక్కడున్నా కూడా సేవ చేసే వాళ్ళని ఎతికి జల్లెడ పట్టి మరి ఎన్నో వేల మందికి, నాకు తెలిసి ఎన్నో వేల మంది అవార్డు ఇచ్చున్నారు సమాజ చేసే సేవ వాళ్లకు. మళ్ళీ ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టిస్తూ ఉంటారు. ఎందుకంటే మాలాంటి వాళ్ళకు సేవ చేసే వాళ్ళకి అవార్డులు ఇస్తే అది మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకా సేవ చేయాలి, మనం ఇంకా మంచి మంచి అవార్డు తీసుకోవాలనే ఒక ఇదే ఏర్పడుతుంది అనమాట.
ఈ రోజు కూడా నాకు సార్ చేతుల మీదుగా నాలుగైదు అవార్డు తీసుకున్నాను. నాకు డాక్టరేట్ కూడా వచ్చింది. ఇది కూడా అది కూడా సంతోషం. ఇది మన నెల్లూరులో ఇంతమంది ప్రేక్షకుల ముందు జీవిత సాఫల్య అవార్డు తీసుకోవడం నిజంగా గొప్ప విషయము. చాలా ఆనందంగా ఉంది. రాజు గారు, మీకు చాలా చాలా కృతజ్ఞతలండి. మీరు ఎంత ఎంతో కష్టపడి మేము సమాజ సేవ చేస్తే, మీరు సమాజ సేవ సేవ చేసే వాళ్ళని ప్రోత్సహిస్తారనమాట. అలా ప్రోత్సహిస్తే మాకు ఇంకా సేవ చేయాలి, ఇంకా సేవ చేయాలి అనే ఒక ఉబలాటం ఏర్పడుతుంది. అలా మీరు మమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నారు. మీరు ఇంకా బాగా ఎదిగి ఎన్నో అవార్డు తీసుకోవాలని, రాష్ట్రపతి దగ్గర కూడా అవార్డు తీసుకోవాలని, మీ భార్యాభర్తలు ఇద్దరు ఆరోగ్యంగా ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంకా పెద్ద పెద్ద అవార్డు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.